ap ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. జగన్ లక్ష్యంగా ప్రతిపక్షాలు ఏకమవుతుంది. టీడీపీ జనసేన పొత్తుతో ఎన్నికల బరిలోకి దిగాయి. బీజేపీ నిర్ణయంపై స్పష్టత రాలేదు. పీసీసీ చీఫ్గా పగ్గాలు చేపట్టిన షర్మిల సీఎం జగన్ లక్ష్యంగా ఆరోపణలు చేస్తున్నారు. ఈ సమయంలో తల్లి వైఎస్ జగ్ విజయమ్మ ప్రస్తావన చేస్తున్నారు. అయితే విజయమ్మ ఈసారి ఎన్నికల్లో వైసీపీ తరపున ప్రచారానికి సిద్ధం అయినట్లు విశ్వసనీయ సమాచారం. ముఖ్యమంత్రి జగన్పై రాజకీయ దాడి పెరిగింది. జగన్ తాను వీరిని ఒంటరిగానే ఎదుర్కొంటానని సిద్ధమని ప్రకటించారు. అన్నను కాదని తెలంగాణలో సొంత పార్టీ ఏర్పాటు చేసిన ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరిన షర్మిల ఏపీ పీసీసీ చీఫ్గా పగ్గాలు చేపట్టారు. బాధ్యత స్వీకరించిన సమయం నుంచే జగన్ను రాజకీయంగా టార్గెట్ చేశారు. వ్యక్తిగతంగా తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. వైసీపీ నేతలు షర్మిలకు అదే స్థాయిలో సమాధానం చెప్తున్నారు. చంద్రబాబు, పవన్ కంటే సీఎం జగన్నే షర్మిల లక్ష్యం చేసుకున్నట్లు స్పష్టంగా కనిపి ఎన్నికలు సమీపించే కొద్దీ ఈ తరహా విమర్శలు మరింత పెరిగే అవకాశం ఉందనే విశ్లేషణ ఉన్నాయి. ఈనాడు వివేక, నేడు షర్మిలలను ప్రయోగించిందని జగన్ వ్యాఖ్యానించారు. జగన్ వ్యాఖ్యలకు స్పందించిన షర్మిల తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తన తల్లి ప్రస్తావన చేశారు. షర్మిల తెలంగాణ పార్టీ ఏర్పాటు చేసి కొనసాగుతున్న సమయంలో విజయమ్మ వైసీపీ గౌరవ గౌరవాధ్యక్ష పదవికి రాజీనామా చేసి కుమార్తెకు అండగా నిలిచారు. తన కుమారుడు ఏపీలో సీఎంగా ఉండటంతో తెలంగాణలో పోరాటం చేస్తున్న కుమార్తెకు మద్దతుగా నిలిచేందుకు తాను పార్టీ గౌరవ అధ్యక్ష బాధ్యతలు వీడుతున్నట్లు విజయమ్మ పార్టీ ప్లీనర్గా వేదిక ప్రకటించారు. ఇక షర్మిల కాంగ్రెస్లో చేరటం, ఇప్పుడు జగన్కు వ్యతిరేకంగా రాజకీయాలు పోరాటం చేస్తున్న క్రమంలో విజయమ్మ పాత్ర ఏంటనే రాజకీయ చర్చ సాగుతుంది. ఈ సో తన సోదరి షర్మిల గురించి జగన్ ఏ విధమైన వ్యాఖ్యలు చేయలేదు. ఇప్పుడు విజయమ్మ ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఏపీ రాజకీయాల్లో తన కుమారుడికి అండగా నిలవాలని విజయమ్మ నిర్ణయించుకున్నట్లు వైసీపీ ముఖ్య నేతల సమాచారం. తెలంగాణలో వైసీపీ లేకపోవడంతో అక్కడ తన కుమార్తెకు అండగా నిలిచిన విజయమ్మ ఏపీలో వైసీపీ నుంచి గెలిచిన తొలి ఎమ్మెల్యేగా తానే కావటం, ఇప్పుడు జగన్ లక్ష్యంగా జరుగుతున్న రాజకీయాలు అర్థం కావటంలో వైసీపీ మద్దతుగా నిలవాలని నిర్ణయించుకున్నట్లు చెబుతున్నారు.